ఎస్ రాజశేఖర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే మేడం. ముందుగా మీకు అలాగే ప్యానల్లో ఉన్న పెద్దలకి, మన iNews వీక్షిస్తున్న ప్రేక్షకులందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, నమస్తేలండి.
thank you అండి. ap politics ఎప్పటికప్పుడు కొత్త సమీకరణాలు, ఎప్పటికప్పుడు కొత్త ట్విస్ట్లే. ఇప్పుడేదో ఈ హండ్రెడ్ డేస్ కాలం అని కాదు, ముందు నుంచి చూస్తున్నాం. ఏ రోజుకి ఆ రోజు ఎప్పుడేం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఒక ప్రశ్నార్థకమే. ఇప్పుడు చూస్తుంటే వైసీపీ నేతల మధ్య ఉన్నటువంటి అసమ్మతి, అది అంగీకరించినా అంగీకరించకపోయినా బయటకు వచ్చే బహిరంగంగా చెప్తున్నారు నేతలు. కలవడానికి ఆస్కారం లేకుండా ఉందంటున్నారు. ప్రజల నుంచి నాకు నమ్మకం ఉన్నా సరే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి నమ్మకం లేదనే కామెంట్స్ కానీ మారుతున్నప్పుడు ఇవన్నీ కూడా చూస్తున్నాం. కావాలని చెప్పి మమ్మల్ని ఒత్తిళ్ళకు గురి చేస్తున్నారు, లేదంటే మా మీద పైన పెత్తనం చూపిస్తా ఉన్నారు. ఇవన్నీ కామెంట్స్ మనం బహిరంగంగానే వింటున్నాం. కావాల్సిన నిధులు ఇవ్వట్లేదు, మేము రోడ్లు వేయలేదు, దీనికి గల కారణం, ఇవన్నీ చెప్తున్నప్పటికీ కూడా ఏ విధంగా చూడొచ్చు, మార్పులు జరుగుతూ ఉన్నాయి, ఈ సమీకరణాలు మనం చూస్తూ ఉన్నాం. దానికి గల కారణం వన్ సెవెంటీ ఫైవ్ రీచ్ అవ్వాలి కాబట్టి జరుగుతున్నటువంటి పరిణామాలు వారంటున్నారు, లేదు ప్రజలు ఉన్నటువంటి వ్యతిరేకత, మాకు ఆప్షన్ ఇవ్వట్లేదు కాబట్టి అనేది అధికారంలో ఉన్నటువంటి అసమ్మతి నేతలు, ప్రతిపక్ష నాయకుల యొక్క మాట. ఏ విధంగా చూడాలి, వాస్తవం ఏంటి?
రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం దేశ రాష్ట్ర రాజకీయాల్లో నేతల యొక్క తలరాతలు మార్చే సంవత్సరం ఇది. ఎందుకంటే మనకి రాష్ట్ర అసెంబ్లీకి, పార్లమెంటుకి కూడా మనకు మరో మూడు నెలల్లో మనకి ఎన్నికలు రాబోతూ ఉన్నాయి.
ఎంపీ
దేశ ప్రజలు తీర్పు ఇవ్వబోతూ ఉన్నారు. ఈ సంవత్సరం జరిగే ఎన్నిక ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే చాలా చాలా చైతన్యవంతమైన నాయకులు ఈసారి లైవ్లో ఉండటం, ఇది మన కొత్త వరుణ్ణి చూ చూడాల్సి వస్తుంది. ఈసారి ఈసారి ఎన్నికల్లో మాత్రం మన కొత్త తరం నాయకులను కూడా చాలామంది ఈ రోజున రాజకీయ అరంగేట్రం చేయబోతున్న సందర్భం ఇది. ఇక మన రాష్ట్ర రాజకీయాలకు వస్తే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మూడు నెలల ముందే రాజకీయాల్లో ఒక అలజడిని ఆయన సృష్టించారు. ఇది ప్రజలు సృష్టించిందో ప్రతిపక్షాలు సృష్టించిందో కాదు. ఈ తేనె తుట్టుని ఏదైతే తన పార్టీలో ఒక తేనె తుట్టుని తనే కదిల్చాడు ఆయన. దేనివల్ల why not one seventy five సాధింపు దిశగా, సాధించే దిశగా తన పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలని ఏదైతే గ్రాఫ్ ప్రజల యొక్క మద్దతుని పొందడంలో వీళ్ళ గ్రాఫ్ కొంచెం తగ్గిందన్న వాళ్ళని పిలిచి, ఈసారి మీకు సీట్ ఇవ్వట్లేదు, లేకపోతే మీ స్థానం మారుస్తున్నాను, కాబట్టి మీరు దీనికి సిద్ధంగా ఉండండి ఆయన డైరెక్ట్గా తన ఎమ్మెల్యేలకు చెప్పడం అనేది ఇది నిజంగా ఒక ప్రయోగాత్మకంగా రాజకీయాల్లో ఇలాంటి ప్రయోగాలు ఎవరు చేయరు. తన ఎమ్మెల్యేలతోనే తను నీకు సీట్ ఇవ్వట్లేదు, నేను నువ్వు సర్దుకో అని చెప్పడం అనేది మామూలు విషయం కాదు.
కాబట్టి ఇది
ట్రాన్స్పరెంట్గా ఉన్నామంటున్నాం, పారదర్శకంగా ఉన్నారనేది వారి యొక్క మాట, మేము క్లియర్గా చెప్తున్నాం అనేది.
అదే తను తను ఎక్కడికి వెళ్ళినా ముఖ్యమంత్రి గారు తను ఎక్కడ ప్రజా ప్రజా సదస్సులకు వెళ్ళినా, ఎక్కడ బహిరంగ సభల్లోకి వెళ్ళినా తను ఒకటే మాట అన్నాడు, నేను మీ కుటుంబానికి మీకు ప్రభుత్వం తరపున న్యాయం చేశాను అనుకుంటే, మీకు నేను ఏదన్నా చేయగల చేశాను అనుకుంటే మీరు తిరిగి నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయొద్దు అనేది మాత్రం చెప్తున్నాడు ఆయన.
అవును,
అంటే ఈ అసమ్మతులు, ఈ బుజ్జగింపులు, లాలింపులు వీటితో కాకుండా డైరెక్ట్ ప్రజలతోనే తెలుసుకున్నాడు ఆయన. ప్రజల ముందు ప్రజల కోర్టులో తన బాలేశాడు. మీరే తేల్చండి, నా జా నా జాతకాన్ని మీరే నిర్ణయించండి అనే విషయాన్ని ప్రజలతో తేల్చుకునేటప్పుడు తన ఎమ్మెల్యేలు ఒక టీమ్గా తను ఏదైతే ఇప్పుడు మేడం గారు చెప్పారు, అలాగే మన చౌదరి గారు చెప్పారు, తను నమ్ముకున్న ఎమ్మెల్యేలని నట్టేట ముంచి ఈ రోజున రాజకీయాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు అది సబబు అనే విషయాన్ని చెప్తున్నారు. తన ఎమ్మెల్యేలను తన పేరు మీద నిలబెట్టుకుని తను తన గుర్తు మీద గెలిపించిన ప్రజల దగ్గరికే ఎమ్మెల్యేలని కోసం తీర్పుకి వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, అదే ఎమ్మెల్యేలు మీరు ఓడిపోతారని తను స్వయంగా తనే చెప్తున్నాడు. ప్రజలు ఓడిపోతారు, ప్రతిపక్షాలు చెప్పట్లేదు అక్కడ. తను ఏదైతే ఎమ్మెల్యేలు మారుస్తున్నాడో ఆ ఎమ్మెల్యేలకి తనే చెప్తున్నాడు ఆయన.
కానీ దానికి కారణం ఇది అని చెప్పట్లేదు కదా అధికార పార్టీ, కుల సమీకరణాలు, అందరికీ ఛాన్స్ ఇవ్వాలి అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు కానీ నెగిటివ్ అనేది బయట పెట్టట్లేదు.
ఇప్పుడు అదే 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 చెప్తున్నారు ఇప్పుడు తనే ఇప్పుడు తను వరుసగా ఒక సంవత్సరం నుంచి మీరు చూస్తూ ఉంటే ఏదైతే ప్ర వర్క్షాప్స్లో చెప్తా ఉన్నారు, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజలతో మీరు మమేకం అవ్వండి, ప్రజల్లో మీరు కనుక మద్దతు కనుక లేకపోతే, ప్రజల్లో మీరు లేకపోతే మీకు వచ్చే ఎన్నికల్లో మీకు సీటు ఉండదన్న విషయాన్ని హెచ్చరిస్తున్న సర్వే రిపోర్ట్స్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి చెప్తూనే ఉన్నాడు ఆయన.
వర్క్ షాప్స్లో లేకపోతే ఇంక్లూడింగ్ సర్వే రిపోర్ట్స్ కూడా.
ఇంకో విషయం ఏంటంటే, ఇది ఏదైతే ఇప్పుడు కుల సమీకరణాలు ఏదైతే ఉన్నాయో అవి కొన్ని చోట్ల మాత్రమే పనిచేస్తాయి. ఆ విషయాన్ని కూడా ఆయన గట్టిగానే చెప్తున్నారు ఆయన. ఇప్పుడు ఏదైతే one why not one seventy five అంటే గెలిచిన అభ్యర్థులు నూట యాభై ఒక్క మంది, నూట యాభై ఒకటిలో అతను మార్చేది ఎంతమంది మారుస్తాడనేది ఇంతవరకు బహిరంగ ప్రకటన చేయలేదు. వాళ్ళ వర్క్షాప్లో చెప్పింది ఏంటి, ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలని మార్చే అవకాశం ఉంది అన్నారు. అంటే వాళ్ళకి టికెట్లు ఇవ్వటం అని కాదు, వాళ్ళు కొంతమంది ఎంపీలుగా పంపిస్తున్నారు, కొంతమందిని బదిలీ చేస్తూ ఉన్నారు ఈ చోట ఒక స్థానం నుంచి ఒక స్థానం. పూర్తిగా ఎమ్మెల్యే టికెట్లు నిరాకరించేది మనం ఎంతమంది ఫైనల్ లిస్ట్ వస్తేనే కానీ మనకు తెలియదు.
అవును.
ఇప్పుడు ప్రతిపక్షాలు ఏం చెప్తున్నాయి, ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతని ఎమ్మెల్యేల మీద సానుభూతి వ్యక్తం చేసేటట్టు మాట్లాడుతున్నారు వీళ్ళు. రేపు పొద్దున మళ్ళీ వీళ్ళకి ఎనిమిది వాళ్లే. ఇప్పుడు ఎమ్మెల్యేలకి ఏం అధికారం ఇచ్చారు, ఎమ్మెల్యేలకి అసలు పనిచేసే అవకాశం ఇచ్చారా, ఎమ్మెల్యేలు మోసం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు సీటు ఇవ్వకుండా చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్యేల తరపున ఒకరు తప్పుచ్చుకుని మాట్లాడుతున్న ప్రతిపక్షాలు రేపు పొద్దున వాళ్ళతోనే ప్రత్యర్థులుగా వీళ్ళు పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది కూడా గమనించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డికి ప్రజా వ్యతిరేకత ఉండొచ్చు. ఆ ప్రజా వ్యతిరేకత మీద పోరా ప్రజా వ్యతిరేకతను ప్రతిబింబించే దశలో మీరు ఎమ్మెల్యేల మీద సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. ఎవరు ఎమ్మెల్యేల మీద? వైసీపీ ఎమ్మెల్యేల మీద.
సీట్ ఇవ్వట్లేదని, వాళ్ళకి సీట్ ఇస్తారా లేదనేది ఇంకా తెలియలేదు మీకు. రేపొద్దున వాళ్ళే వీళ్ళకి ఆ నియోజకవర్గంలో ప్రత్యర్థులు కావచ్చు. అదే మాటతో మళ్ళీ ఎమ్మెల్యేలకి అవినీతిలో ఆస్కారం లేదు, ఎమ్మెల్యేలకి పని లేనప్పుడు అవినీతి చేసే ఆస్కారం ఉండదు, ఎమ్మెల్యేలకి ఎటువంటి పని లేదు.
ఆశా గారు, ఆశా గారు,
శివపార్వతి గారు రెస్పాండ్ అవుతున్నారా? శివపార్వతి గారు.
మేడం గారు చెప్పింది మీరు మాట్లాడదురు.
ఇప్పుడు రాజశేఖర్ గారు, సార్ మీరు ఒక మాట వెనక్కి తీసుకోవాలి. మేము ఎమ్మెల్యేలకి సీట్లు ఇవ్వట్లేదు, వాళ్ళ మీద వాళ్ళకి ఇవ్వట్లేదని మేము ఎక్కడా మాట్లాడలా. జగన్మోహన్ రెడ్డి గారి అసమర్థత వాళ్ళ మీద రుద్దొద్దు అని అన్నాము.
అంటే అర్థం ఏంటి అంటే ఇప్పుడు కొంత ఇప్పుడు చెప్తున్నాను అంటే మీరు ఒక ఒక విషయం శివభారతి గారు, ఒక విషయం నేను అనేది ఏంటంటే ఎమ్మెల్యేలని అతను ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు మార్చుకుంటున్నాడు, వాళ్ళ వాళ్ళ గ్రాఫ్ తగ్గిందనో లేకపోతే కుల సమీకరణాలు మార్చుకుంటున్నారు.
అది వాళ్ళ అది వాళ్ళ పార్టీ విషయం. ఇంకోటి మీరు ఇందాకేదో
మీరు ప్రభుత్వ వ్యతిరేక పథకాలు ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు ప్రభుత్వం అమలు చేస్తూ ఉందో ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. అది అది జగమెరిగిన.